ప్రభువా, నేను ఎప్పుడూ ఇతరులకు చెడు చేయలేదు. నా జీవితమంతా నిర్దోషిగా గడిపాను. మంచి పనులే చేశాను. అనాథలను సహాయపడ్డాను. నా ప్రజలను రక్షించాను. నా హృదయం ఎల్లప్పుడూ మంచి ఉద్దేశ్యాలకే పనిచేసింది. అందువల్ల నేను నీ ముందు ధర్మముగానే ఉన్నాను. ప్రభువా, నేను నిర్దోషిని. నేను ఇతరులను ఎప్పుడూ కష్టపెట్టలేదు.
అబద్ధం. నీ హృదయాన్ని నేను చూశాను. నీ గర్వం, నీ సొంత ప్రతిష్ట కోసం నీవు కృషి చేశావు. నీ పెదవులు ప్రార్థించాయి, కాని నీ మనస్సు నీకే మహిమ కలుగునట్లు కోరుకుంది. నేను నిన్ను ఎప్పుడూ ఎరుగను. అబద్ధపు పెదవులు, గర్వహృదయం నా రాజ్యంలో ప్రవేశించవు. దూతలారా, ఆమెను పట్టుకొని నరకానికి తీసుకుపోండి.
ప్రభువా, నాకు ఇంకా చాలా ప్లాన్స్ ఉన్నాయి. నేను సిద్ధం కాలేదు ప్రభువా. చిన్న చిన్న తప్పులే చేశాను. కొన్ని అబద్ధాలు, కొన్ని చిన్న కోరికలు. అవి పెద్దవేమీ కావు అని అనుకున్నాను. అలాంటి వాటి వల్లనే నేను శిక్షకు అర్హురాలినవ్వాలా? ప్రభువా, నేనింకా జీవించాలి అనుకున్నాను. నాకు కలలు ఉన్నాయి, లక్ష్యాలు ఉన్నాయి. ప్రభువా, నేను చర్చి వెళ్ళాను, ప్రార్థించాను. అవును, కొన్నిసార్లు అలసట వచ్చి నిర్లక్ష్యం చేశాను. కాస్త సమయమిస్తే నేను మారగలిగేవాణ్ణి. చిన్న పాపాల వలన నేను పూర్తిగా త్రోసివేయబడకూడదు కదా?
నా దృష్టిలో చిన్న పాపం, పెద్ద పాపం అన్న తేడా లేదు. ప్రతి పాపం నిన్ను నరకం వైపు నడిపింది. నీకు తేలికగా అనిపించినవి కూడా నన్ను గాయపరిచాయి. అవును, నీవు నన్ను పెదవులతో గౌరవించావు. కాని నీ హృదయం తరచూ లోకానికే బంధింపబడి ఉండేది. నీ విశ్వాసం మాటల్లో ఉంది, కాని క్రియల్లో తక్కువైంది. సమయం నీకు చాలానే ఇచ్చాను. ప్రతిరోజు ఒక అవకాశం. నీవు నా మాట విన్నావు, కాని వాయిదా వేస్తూ వచ్చావు. మార్పు రేపటికి వాయిదా వేసినంతకాలం నీవు నన్ను నిరాకరించినట్టే. ఆమెను తీసుకువెళ్ళుడి, ఎందుకంటే నా రాజ్యంలో పరిశుద్ధత లేకుండా ఎవరూ ప్రవేశించలేరు. పశ్చాత్తాపం లేని హృదయం ఇక్కడ స్థానం పొందదు.
ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున, అవి మంచివైనను సరే చెడ్డైవనను సరే, దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలయును.
మరియు ధవళమైన మహాసింహాసనమును దానియందు ఆసీనుడయ్యున్న యొకనిని చూచితిని. భూమ్యాకాశములు ఆయన సముఖము నుండి పారిపోయెను, వాటికి నిలువ చోటు కనబడకపోయెను. మరియు గొప్పవారేమి చిన్నవారేమి చనిపోయిన వారందరూ ఆ సింహాసనము ఎదుట నిలిచియుండుట చూచితిని.
అప్పుడు గ్రంథములు విప్పబడెను మరియు జీవగ్రంథమను వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథములలో వ్రాయబడిన వానిని బట్టి తమ క్రియల చొప్పున మృతులకు తీర్పు తీర్చబడెను. మరుగైనదేదియు బయలుపరచబడకపోదు, రహస్యమైనదేదియు తెలియబడకపోదు. వానివాని క్రియల చొప్పున ప్రతివానికిచ్చుటకు నేను సిద్ధపరచిన జీతము నాయొద్ద ఉన్నది.